ఒక్క నిమిషం.
అదే అలా ఓట్లు
చందు చందు చందు.
ఎస్పీలు పనిచేస్తే మాకు మొట్ట కూడా డేకం. రావాలి లేకపోతే ఓటు మేము. ఊళ్ళో కరెంటు పోయినా మా గుడాలో కరెంటు ఉండాలా?
మా కరెంటు సమస్యలు తీర్చాలా?
మన హక్కులు మనం తెలుసుకోవాలంటే తెలుసుకోవాలా, అన్ని మాట్లాడాలా, అన్ని తెలుసుకోవాలా.
నిరంజన్
రోడ్డు అసలు మీరు వస్తుంటారో చూస్తుంటారు.
రోడ్డు కూడా సార్, రోడ్డు కూడా ఏం
ఆ రోడ్లు పట్టించుకోరు అసలు. రోడ్లు మొత్తం చెడిపోయినాయి. నీళ్ళ సమస్య పెద్ద నీళ్ళు వస్తలేవు.
బియ్యం కూడా సరిగా వస్తలేవు. బియ్యం కూడా 12 కిలో 35 కిలో వచ్చే బియ్యం 12 కిలోలు వస్తున్నాయి.
బియ్యం కూడా సరిగ్గా ఇస్తలేరు.
సార్ ఫోన్ చేస్తానే ఉన్నాం, అందరూ ఫోన్ చేస్తూనే ఉన్నాం సార్. కరెంటు లేదు సార్, కరెంటు లేదు సార్.
ఎలక్షన్ ముందరనే వచ్చేది కానీ ఎలక్షన్ బ్యాట్ అయిపోయింది, ఎవరు వాళ్ళు కడిగారు మమ్మల్ని.
అంతే. ఇప్పుడు ఇట్లా పారేస్తున్నారు
ఫారెస్ట్ వాళ్ళది కూడా మస్తు సమస్య అవుతుంది సార్. ఫారెస్ట్ వాళ్ళు కూడా చాలా బాధ పెడుతున్నారు మమ్మల్ని.
ఇబ్బంది పెడుతున్నారు.
బిల్లే కట్టకూడదు సార్, మేము బిల్లే కట్టకూడదు.
అసలు ఆ ఏట్ల బతకు ఏట్ల
లంబడోళ్ళకు చెంచోళ్ళకు మాకు కరెంటు బిల్లే లేదు. చెంచు వాళ్ళకు కరెంట్.
అరే నువ్వు తీరా చెల్లి నువ్వు తీసుకొని.
తెలియదు మాకు. కరెంటు పోయింది, మేము ఓట్లు ఏమంటే ఫోన్ చేస్తే.
కావాలంతే. ఇప్పుడు అన్ని మాటలతోనే కాదు, చేతుల్లో కనిపించాలి.
రోజులే మాకు అసలు కరెంట్ గాలి వచ్చి పోయింది, పెడతలేరు అసలు. కరెంటు నిన్న వస్తే నిన్న కరెంట్ అయినా సరే అసలు బొత్తిగా కరెంటు నిన్న 3 రోజులే అస్సలు మాకు సమస్య లేదు. కరెంటు రాత్రి పూట సన్న పిల్లలు వేసుకుని బాగా చాలా ఇబ్బందిగా పడుతున్నాం సార్. ఇప్పుడు అడవిలో ఉన్నట్టు మేలుగా ఉంటుంది. ఇంకా అడవిలో తెచ్చి ఊర్లో వాటిని కూడా ఇదే బాగా బతుకు తెరువు అయితే ఇంక ఎట్లా మాకు
అదొకటి 10 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి పోతుంది.
కరెంట్ తీసేస్తాము, డబ్బులు కట్టాలి, మీరు డబ్బులు కట్టాలని. ఇప్పుడు అందరూ డబ్బులు కట్టాలని అంటుంటారు, డబ్బులు కట్టాలని అంటారు. కరెంటు సమస్య మొత్తం ఇప్పుడు భాష ఏమంటారంటే మీరు డబ్బులు కట్టాలి, బిల్లు కావాలి, మీరు డబ్బులు కట్టాలి, 3 లక్షల అప్పు ఉండరు, 4 లక్షల అప్పు ఉండని భాష అంటున్నాడు. ఏమో మాకు కరెంటు కావాలి, కరెంటు పెడితేనే తర్వాతనే మేము ఓట్లు వేస్తాము అని మేము అనుకున్నాం సార్. మా గుడెం కాడికి
ఎన్ని ఉంటాయి మొత్తం? ఎన్ని ఉంటాయి ఓట్లు?
ఓట్లు మా 150 ఓట్లు ఉంటాయి మొత్తం.
ఎంతనా?
150 ఉంటాయి. మా ఊరు అమరగిరి సార్, మాది అమరగిరిలో మేము ఇట్లా చెంచలం ఎస్టీ. మాకు కరెంటు సమస్య పెద్ద సమస్య. ఇప్పుడు ఎప్పుడు ప్రతిరోజు డబ్బులు కట్టాలా, డబ్బులు కట్టాలా, డబ్బులు కట్టాలంటారు. ఈ డబ్బుల సమస్య అంటే డబ్బులు మాత్రం ఎక్కడ ఉంటాయి సార్? అడవిలో ఉండే తలకు మీకు ఏదంటే కరెంటు మేము ఫీల్ అవి ఏంటి కూడలు ఆడం, ఏమి ఆడం, ఒక కనీసం అంటే ఒక కరెంటు వెలిగించితే మాకు చాలు. ఊళ్ళో బల్బులు లేవు. ఈ కరెంటు సమస్య మొత్తం అన్ని ఇబ్బంది ఇబ్బంది ఉండేది సార్ మాకు. ఇప్పుడు అడవిలో ఉన్న ఒకటి, ఇప్పుడు ఊర్లో ఉన్న ఒకటి. ఇప్పుడు ఇది మాకు బతుకు.
డబ్బుల వచ్చింది, కరెంటు లేదు సార్. కరెంటు లేకపోతే అది ఎల్తిరి ఉన్నది పైన, ఎన్నెలు ఎల్తిరి ఉంటే అది కనుక్కున్నాం, కనుక్కొని చంపేసాం సార్. అట్లా కాబట్టి మాకు కరెంటు కొలత ఎక్కువ ఉంది సార్. కరెంటు ఏం చేస్తారంటే కరెంటు ఆఫీసు నుండి వచ్చి అమ్మ మీరు బిల్లు కడతలేరు, సంవత్సరానికి ఇన్ని లక్షలు కట్టాలా బిల్లు అని పీసు వేరికేసిపోతారు సార్. మళ్ళా పోయి ఏడు సార్కు వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేస్తే అప్పుడు మళ్ళా బిగించిపోతారు.
చేసి మాకు
అట్లా ఏదైనా అని కరెంటు సమస్య ఉంది సార్.
ఇప్పుడు మాకు ఏంటంటే
మేము అడవిలో బతిన కాడికి మళ్ళీ ఊర్లో కూడా ఇట్లే ఉంది సార్, మా కరెంటే ఉంది ఎక్కువ సమస్య.
కనిపిస్తలేదు. అయితే ఏది?
చేస్తే మాకు 3 రోజులు 4 రోజులు అయ్యాయి సార్, కరెంటే లేదు. పిల్లలు చాలా బాధపడుతున్నారు, చిన్న పిల్లలు సార్, మన పుట్టినారు. ఆ పిల్లలు ఏడుస్తున్నారు. ఆ పిల్లలు కరెంటు వేస్తే ఓట్లు వేస్తామని నిలబడినాం మేము. గూడెం గూడెం మొత్తం అట్లే నిలబడినాం. మస్తు వస్తున్నారు అమరగిరి గూడెం నుండి ఊర్ల నుండి వాళ్ళు వస్తున్నారు. వచ్చి ఓట్లు ఎదురారమ్మా ఓట్లు ఎదురారమ్మంటే మా కరెంటు సమస్య తీర్తారే ఓట్లు వేసి వస్తాం. మాపటి వరకు ఎక్కడ ఓ బూతులు అని చెప్తాం సార్. అది మాది సమస్య.
అమరగిరి గ్రామం, కొల్లాపురం మండలం. అయితే మాది ఈ కరెంటు సమస్య నిన్న 3 రోజులు అయింది కరెంటు పోయి. 10 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి పోతూనే ఉంటది కరెంటు. ఒక్కోసారి ఓ 10 రోజులు నడిచిందంటే ఆయన కరెంటు ఆఫీస్ నుంచి వచ్చి ఫీజులు పెరిగేసి పోవడం, ఇంకా అదే ఇబ్బంది ఎక్కువ అవుతుంది అన్న.
ఇప్పుడు రాజకీయం మొత్తం అంతా రాజకీయం చేస్తుంది, మొత్తం పీకే పెంచడం.
అయితే ఇప్పుడు మేము ఏం చేసామంటే ఓట్లు ఎలక్షన్ వచ్చినాయి కదా, ఇప్పుడు మనం కరెంట్ లేదు 3 రోజులే కరెంట్ లేనందుకు ఇప్పుడు ఓటు వేయాలంటే కరెంటు కూడా రావాలి మాకు. అందుకోసమని కరెంటు కోసమని ఓటు వేయకుండా ఇక్కడనే అందరం మా చెంచలం అందరం ఎన్ని కట్టుకట్టగా ఉండి మాట్లాడుకొని ఓటు ఈ కరెంటు ఇండ్లలోకి వచ్చినాకనే ఓటు వేయాలనుకున్నాం అన్న.
పేరు భరత్ యాదవ్, అమరగిరి గ్రామం. ఈరోజు ఓటింగ్ జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ మా గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది చెంచు పెద్దలు వారి యొక్క డిమాండ్స్ ఉన్నాయి. ఇక్కడ నీళ్ల సమస్య ఉన్నది. అదేవిధంగా వారికి ఇంకా దాదాపు 10 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంకా కొత్తగా పెళ్లైన వారికి రేషన్ కార్డులు లేవు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రహదారి మీరు వస్తుంటే కూడా చూస్తా ఉంటారు, మరి రోడ్డు మరి ఘోరంగా ఉంది. కాబట్టి ఇవన్నీ డిమాండ్స్ నెరవేరుస్తూనే వాళ్ళు ఓటేస్తామని చెప్తున్నారు. ఏదైనా ఎవరైనా అధికారి కలెక్టర్ గారు కానీ అదేవిధంగా ఎంఆర్ఓ సార్ గారు కానీ వచ్చి ఇక్కడ వారి యొక్క డిమాండ్స్ మేము హామీ నెరవేరుస్తామని చెప్తే గానీ ఓటేయడానికి.